ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So నాకు ఒక విషయం అయితే చాలా స్పష్టంగా వచ్చింది. ఇది అఫీషియల్గా ఈరోజు సాయంత్రానికైతే అన్ని జిల్లాల నుంచి కూడా మరి రాబోతూ ఉంది మిత్రులారా. సో నాకు ఇవి వచ్చినటువంటి డేటా అనేది నేను చెప్తున్నా. సాధ్యమైనంత వరకు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి మరి ఈరోజు సో ఎంఈఓ డిఈఓలకు మీటింగ్ కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా అనేది ఒక జిల్లాకైతే కనుక వచ్చిందండి. మిత్రులారా, దయచేసి చాలామంది ఈ విషయం తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పటికీ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ చెప్తున్నాయి అంటే రాష్ట్రంలో పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి, మరి ఈ ఈ నోటిఫికేషన్ గవర్నమెంట్కి తెలియకుండా ఇచ్చిందా అని కొంతమంది విద్యార్థులు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి. మరి నోటిఫికేషన్ ఏంటి, తొలి సంతకం కదా, సో తొలి సంతకం, మరి మిగిలిన పోస్టులు ఏంటి, తొమ్మిది రకాల బడులు ఏంటి, ఇదేదో నేను చెప్పేది కాదు. సో మీకు ఉపాధ్యాయ సంఘాలు చెప్పేదేనండి. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మీరు నాకు ఫోన్ అయితే చేయకండి, వాట్సాప్లో మెసేజ్ అయితేనే పెట్టండి. ఇది నా అంబుల్ రిక్వెస్ట్, దయచేసి. ఓకే, సో ఇక్కడ వస్తుంది సమాచారం చూసుకోండి. జిఆర్ఐ కదా, ఇది మీకు ప్లస్ అంటే ఏంటంటే కావాలి, గ్రేడ్ వన్ హెచ్ఎంలు అండి, ఇది అవసరం అంటే ఇవి ప్రమోషన్స్. అలాగే మనకి ప్రైమరీ హెడ్ మాస్టర్స్ అన్నమాట, ప్రైమరీ స్కూల్స్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఇవి కావాలి నాలుగు వందల తొంభై రెండు. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే సో ప్రమోషన్స్లో ఇచ్చేవి. ఇక ప్రధానంగా ఎస్ఏటి అంటే స్కూల్ అసిస్టెంట్ తెలుగు నూట పదిహేడు అండి, మిగిలిపోయి ఉన్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇన్ని కావాలన్నారు కదా, కానీ ఇక్కడ చూడండి నూట పదిహేడు మిగిలిపోయి ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ తెలుగు. అలాగే హిందీ ఇరవై మూడు మిగిలిపోయాయి, ఇంగ్లీషు నూట నలభై మిగిలిపోయాయి, మ్యాథమెటిక్స్ నూట ముప్పై మూడు మిగిలిపోయినాయి, ఫిజిక్స్ పద్నాలుగు మిగిలిపోయాయి, బయాలజీ ఇరవై ఎనిమిది మిగిలిపోయాయి, సోషల్ వచ్చేప్పటికి డెబ్బై తొమ్మిది మిగిలిపోయినాయి, పీడీ వచ్చేప్పటికి నలభై మిగిలిపోయినాయి. అంటే మిగులు పోస్టులు నేను చెప్పింది. మీకు ప్లస్ అనుకోండి, మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఓహో ఇవి నీడ్ అని మీకు అర్థమవుతాయి. సో ఇప్పుడు మీకు అంటే ఇక్కడ ఏంటి, ఒక్క మనకి కేవలం ప్రకాశం జిల్లాలోని దాదాపుగా ఒక ఐదు వందల డెబ్భై నాలుగు పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి అంటే ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఎన్ని మిగిలిపోతాయి, చిత్తూరు జిల్లాలో ఎన్ని మిగిలిపోతాయి, గుంటూరు జిల్లాలో ఎన్ని మిగిలిపోతాయి, అదేనా? మరి ఎస్జిటి చెప్పలేదు ఏంటి సార్ అంటే, ఇక్కడ ఎస్జిటికి సంబంధించింది అయితే కనుక అవి నీడ్ అండి. సో భారీగా ఏమీ లేవు ఎస్జిటీలు, ఒక అరవై డెబ్బై మాత్రమే. మీరే చూడండి, మిగతా డేటా ఇస్తాను.